శివాయ గురవే నమః. శ్రీ శివాయ గురవే నమః. దేవాలయాల్లో దేవునికి హారతి ఇస్తున్న సమయంలో వెనుక నుండి కొంతమంది వారు కూడా హారతి ఇస్తున్నట్లు చేతులు ఊపుతూ ఉంటారు. అలా చేతులు ఊపకూడదు. అలా చేసినా కూడా ఉపయోగము లేదు. హారతి ఎవరైతే ఇస్తారో వారే దేవునికి హారతి ఇవ్వాలి. అనంతరం ఆ హారతి మిగిలిన వారంతా కళ్ళకు అద్దుకోవాలి. ఇదే ఆచారం. తెలియక చాలామంది వారు కూడా వెనక నుంచి హారతి ఇస్తూ ఉంటారు. ఇళ్లలో కూడా అంతే. ఇంట్లో పూజ చేసిన వారు మాత్రమే హారతిని భగవంతునికి చూపాలి. మిగతా వారు హారతిని చూసి నమస్కరించుకోవాలి. ఇది ఆచారం. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆణిముత్యం.